Welcome to my channel. ముందుగా ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింతామణి విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు వేయడం జరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ₹450 to ₹600 first quality Chintamani 15 KG box. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే చింతామణిలో 630 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹630 టాప్ చింతామణి. ఇక అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹250. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది. ₹450 to ₹600. ఇక ఈరోజు కోలార్లో 15 కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹650 top rate. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.